Welcome to Big Bang, this is Satish. ఏపీలో పోలింగ్ ముగిసిన పొలిటికల్ హీట్ ఏమాత్రం తగ్గడం లేదు. టీడీపీ అరాచకాలపై ఈసీ ఎందుకు స్పందించట్లేదని అటు వైసీపీ ప్రశ్నిస్తోంది. చంద్రబాబు, పవన్ ఎక్కడున్నారని మంత్రి బొత్స అంటున్నారు. చిత్తూరు జిల్లాలో IT ఉద్యోగులపై కేసులు నమోదు చేయగా ఈసీ నోటీసులు జారీ చేసింది. ఏపీలో హీట్ పుట్టిస్తున్న పాలిటిక్స్పై వాళ్ళు బిగ్ బ్యాంగ్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి శివశంకర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. శివశంకర్ గారు, చిత్తూరు జిల్లాలో అటు చంద్రగిరి కానీ ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో మాపై అకారణంగా కేసులు పెట్టారని కొందరు IT ఉద్యోగులు, వైద్యులు ఈసీని సంప్రదించడం, ఈసీ పోలీసులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఆ గ్రామాల్లో జరిగిన అల్లర్లకు మాకు కారణం కాదు, మా పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనవసర ఫిర్యాదులు చేసిందనేది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. దీనిపై ఏం చెప్తారు సార్ మొదటగా శివశంకర్ గారు? హలో,
వాయిస్ రాలేదండి, వాయిస్ రాలేదు.
ఇప్పుడు వినిపిస్తుందా శివశంకర్ గారు?
హలో,
ఇప్పుడు వినిపిస్తుందా?
నాకు వాయిస్ రాలేదండి సతీష్ గారు, వాయిస్ రాలేదు.
రైట్ రైట్ మళ్ళీ ఓకే ఓకే మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. విద్యాసాగర్ గారు, నిన్న ఈసీ నోటీసులు ఇచ్చిన అంశం ఒకటైతే మంత్రి బొత్స నిన్న మాట్లాడారు.
హలో సతీష్ గారు వాయిస్.
అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని చోట్ల అరాచకాలు సృష్టించిందని టీడీపీ ఆరోపిస్తోంది, ఈసీ కొన్ని చర్యలకు ఉపక్రమించింది. అలాగే మిగతా ప్రాంతాల్లో అరాచకాలు సృష్టించింది ఎవరు, దానికి సంబంధించిన వివరాలు ఎందుకు బయట పెట్టారని మంత్రి బొత్స అడుగుతున్నారు.
గుడ్ మార్నింగ్ సతీష్ గారు, అట్లాగే మిత్రుడు శివశంకర్ కూడా నమస్కారం.
గుడ్ మార్నింగ్ అండి.
అదే ప్రశ్న మేము కూడా అడుగుతున్నాం కదా, మిగతా చోట ఎందుకు ఎలక్షన్ కమిషన్ బయట పెట్టట్లేదు? పెట్టమని మేము అడుగుతున్నాం. కంప్లైంట్ ఇచ్చిందే మేము, వాళ్ళు కాదు. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ మీట్ అయ్యింది ఒక్కసారే, మేము ఇప్పుడు పది సార్లు మీట్ అయ్యాం. ఎందుకు జరిగిన అల్లర్ల మీద, జరిగిన అరాచకాల మీద, జరిగిన దౌర్జన్యాల మీద ఫెయిర్ ఎంక్వైరీ జరగాలని మేమే ఇచ్చాం. మొన్న కూడా కలిసాం, వర్లరామయ్య గారి ఆధ్వర్యంలో ఉమామహేశ్వర, దేని ఉమామహేశ్వర అందరూ కలిసాం. సో ఇచ్చింది మేము, బాధితులను తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మరి తిరిగి వాళ్ళు ప్రశ్నించేది ఏంటండి? వాళ్ళు ఏం ఏమని మాట్లాడారు? గుంపులు గుంపులుగా వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చేస్తున్న ప్రక్రియ, చేస్తున్న పని ఏంటంటే కేవలం ప్రెస్ మీట్లు పెట్టి ఈసీని విమర్శించడము, లేకపోతే తెలుగుదేశం పార్టీని విమర్శించడము, లేకపోతే ఇంకో దాని మీద పడి వ్యవస్థల మీద పడి ఏడవడం తప్ప ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి ఫెయిర్ గా మీ దగ్గర మీరు ఇన్ని సంఘటనలు చెప్పారు, ఒకటి మాత్రం బయటకు వచ్చింది, సో మిగతా కూడా బయట పెట్టాలి, లేదా బయట పెట్టకపోతే వాటి మీద ఈ ఘటనలు జరిగాయి, పలానా చోట పలానా చోట ఘటనలు జరిగాయి, వీటి మీద మీరు ఎఫ్ఐఆర్లు చేశారా లేదా, చేస్తే ఎవరి మీరు ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేశారు, దాని మీద కంప్లైంట్ ఎవరు, కంప్లైంట్ ఒకవేళ లోకల్ గా పోలింగ్ బూత్ లో వాళ్ళు ఆఫీసర్స్ కంపోనెంట్ అథారిటీస్ ఇవ్వకపోతే మీరు ఏం
వాయిస్ నాకు రాలేదండి.
Okay okay
చేస్తున్నారు, మీరు వాటి మీద యాక్షన్ తీసుకోండి, వాటి మీద వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పేసి అడగాల్సినటువంటి వైసీపీ వాళ్ళు ఇంతవరకు దాని గురించి మాట్లాడటం లేదు. ఊరికే ప్రెస్ మీటర్లో లేకపోతే
రైట్, మీరు ప్రస్తావించిన అంశాలను ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. విద్యాసాగర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఈసీని కలిసినప్పుడు రిప్రజెంట్ చేసింది ఇదే.
అంటే
అలాగే గత మూడు రోజులుగా మీడియా సమావేశాల్లో వైసీపీ నేతలు మాట్లాడుతున్నవి మీరు లేవనెత్తిన పాయింట్లే.
నేనేమంటానంటే సతీష్ గారు, ఇప్పుడు మేము ఒక పది పదిహేను సార్లు కలిసాం ఈ ఎలక్షన్ కమిషన్ ని, స్టేట్ జీవోని పది పదిహేను సార్లు కలిసాం ఈ ఈ ఆల్మోస్ట్ ఈ పన్నెండు రోజుల్లో.
ఓకే,
నేనేమంటానంటే ఒక్కసారి కలిసి కంటి తుడుపు చర్యగా మీరు ఒక్కసారి కలిసేసి ప్రెస్ మీట్లతో, అదే చెప్పాను కదా, ప్రెస్ మీట్లతోటి పక్కన వాళ్ళతోటి మాట్లాడడం కాదు. ఫెయిర్ గా మీరు ఫెయిర్ అయితే మీరు మిగతా వాటన్నిటి మీద కూడా తీసుకురావాలా, బయటకు బహిర్గతం కావాలా. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ బహిర్గతం చేయలేని పరిస్థితుల్లో ఏ ఎక్కడెక్కడ సంఘటనలు జరిగాయన్నది వైసీపీ కూడా తెలుసు కదా. ఎక్కడ వాళ్ళు చెప్తున్నట్టు ఎక్కడ దౌర్జన్యాలు జరిగాయని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ దౌర్జన్యాల మీద అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలింగ్ బూత్లు కానీ లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్ లో కానీ అథారిటీ దగ్గర కంప్లైంట్ ఎవరు తీసుకున్నారు, తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు, తీసుకోకపోతే దానికి కారణాలు ఎవరు అని చెప్పేసి అడగమని చెప్పండి.
ఓకే
ఎందుకు అడగలేదంటే ఒకటే రీజన్ ఏంటంటే చేసిన ప్రతి చర్య వెనుక వైసీపీ వాళ్ళే ఉన్నారు.
ఓకే,
మీరు ఎక్కడ తీసుకోండి, తిరుపతి కానీ, తాడిపత్రి కానీ, మాచర్ల కానీ, చెంపదెబ్బ కొట్టేటువంటి శివకుమార్ గారు కానీ, లేకపోతే ఇంకా ఘటనలు జరిగిన ప్రతి చోట తీసుకున్నా కూడా మెయిన్ ఎవరున్నారు అంటే ఫ్రంట్ ఎండ్ ఎవరున్నారు అంటే వైసీపీ వాళ్ళే ఉన్నారు.
ఓకే
కాబట్టి అడగలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మొన్న హైకోర్టులో రిలీఫ్ కు పోయిన వాళ్ళలో మెజారిటీ పీపుల్ ఎవరండి? బెయిల్ కోసం అప్లై చేసిన వాళ్ళు ఎవరండి? ఎందుకు అప్లై చేశారండి? అంటే ఫెయిర్ ఎలక్షన్ జరిగింది అని వాళ్ళు అధికారులు మార్చారు, వాళ్ళు మార్చారు, వీళ్ళు మార్చారు. అదే ఓటర్ అనేవాళ్ళు అధికారులు మార్చిన అధికారులు ఓటు వేయరు. అధికారులు law and order, police officer law and order take up చేయడానికే ఉన్నారు తప్ప అధికారులు పోయి వాళ్ళు ఓట్లు గుర్తించడానికి లేరు అక్కడ. మీ ఓటర్లు అనేవాళ్ళు మనసులో బ్రెయిన్ లో దూరి మారిన అధికారులు ఏమైనా వాళ్ళను క్లమ్జీ ఎన్విరాన్మెంట్ ఏమైనా తీసుకురాగలుగుతారా బ్రెయిన్ లో ఏమైనా?
ఓకే ఓకే
లేదు. ఇక్కడ జరిగిన సంఘటనలు జరిగిన సంఘటనలు హింసాత్మక సంఘటనలు మారిన పరిస్థితుల దృష్ట్యా జరిగిపోయాయి అని చెప్తున్నటువంటి వీళ్ళు మిగతా చోట మారిన చోట అధికారులు మారిన చోట ఎందుకు జరగలేదు అంటే దానికి జవాబు చెప్పరు.
శివశంకర్ గారు, ఓకే,
అయ్యా సిఎస్ మీ మీ సిఎస్ మీరు పెట్టిన సిఎస్ కదా, మీరు పెట్టినటువంటి మీ జిల్లా సిఎస్ కదా, మీ జిల్లా సిఎస్ ఎందుకు రివ్యూ చేయలేదు వాటి మీద అంటే జవాబు చెప్పరు. మీ జిల్లా సిఎస్ కదా, ఆయన ఎందుకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ని ఎందుకు ఆ తీసుకోలేదు, లేక తీసుకున్నారో, తీసుకుని వాటి మీద ఏం రివ్యూ చేశారు, ఈయన కాంపోనెంట్ అథారిటీ కదా, ఇప్పుడు ఆయన ఏం చేశారు అంటే దాని గురించి ప్రస్తావన లేదు.
okay
ఎంతసేపు అయినా అధికారుల పేరు పెట్టారు, వాళ్ళ పేరు పెట్టారు అంటే ఒక ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళిపోయి ఇష్టం వచ్చేట్లు రీతిలో మాట్లాడుకునే పద్ధతిలో ఈ రోజు వైసీపీ వాళ్ళు వచ్చేసారు.
okay ఓకే
వాళ్ళు ఓటం ఖాయమైంది కాబట్టి ఈ రోజు ఈ రకంగా ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారని చెప్పేసి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు అర్థమైంది.
రైట్ రైట్ అది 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 జరగదు అని మంత్రి బొత్స అంటున్నారు. ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం, నాలుగో తారీఖున మాట్లాడదాం అంటున్నారు. దాని మీద కూడా మాట్లాడదాం. శివశంకర్ గారు,
అంటే కంటెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు ఓడిపోతామని చెప్తారా సతీష్ గారు?
ఓకే ఓకే మరి అది అందరికీ అప్లై అవుతుంది కదా, అది అందరికీ అప్లై అవుతుంది కదా.
అంటే కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటి ఇక్కడ? గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు?
కేఏ పాల్ కూడా నేను గెలుస్తామంటున్నారు, కేఏ పాల్ కూడా నేను అన్ని చోట్ల గెలుస్తాను, నేనే సీఎం అంటున్నారు.
మరి నేను అదే అంటున్నా, నేను నేను కూడా అదే అంటున్నా. నేను ఎవరైనా ఓడిపోయే వాళ్ళు కంటెస్ట్ చేసిన వాళ్ళు ఓడిపోతామని చెప్తారా?
Okay ఓకే
నేను పోయి కేపాలతో వీడియో చూసా నేను, time బాగుంటే ఇదే స్టాండర్డ్ ఉంటే వంద.
right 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 T D T D P వ్యాఖ్యలపై అలాగే IT అధికారులపై పోలీస్ రైట్ ఏపీలో పరిణామాలపై big bang debate కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శివశంకర్ గారు. శివశంకర్ గారు
నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు ఎనిమిది ప్రాంతాల్లో వైసీపీ అరాచకాలు చేస్తే మిగతా చోట్ల ఎవరు చేశారని మంత్రి బొత్స ప్రశ్నించడాన్ని టీడీపీ తప్పుపడుతోంది. అంటే బెయిల్ కోసం రీపోలింగ్ కోసం హైకోర్టులకు వెళ్ళింది ఎవరు? మీ తెలుగుదేశం పార్టీ నేతలు ఎక్కడైనా వెళ్ళారా? అల్లర్లు జరిగిన ప్రతి చోట వైసీపీ హస్తం ఉంది కాబట్టి మేము ఆరోపణ చేస్తున్నాము, అలాగే ఆ తరహా వీడియోలు కూడా బయటకు వస్తున్నాయని తెలుగుదేశం పార్టీ పాయింట్అవుట్ చేస్తున్న అంశం.
ఇప్పుడు మీరే గమనించండి సార్, ఇప్పుడు మాచర్ల ఘటన హై అలర్ట్ లో ఉంది, అదే విధంగా బర్నింగ్ ఇష్యూ. మాచర్లలో ఏడు చోట్ల ఈవీఎంలు పగలగొట్టారని చెప్పింది ఎవరు సార్? ఇదే ఈసీనే కదా, ఈసీ సిఇఓ గారు చెప్పారు కదా.
అవును,
ఈ ఏడు చోట్ల పగలగొట్టిన వాటికి ఒక దగ్గరే ఎందుకు బయటకు వచ్చింది వీడియో? అది కూడాను ఇరవై మూడు గంటల నలభై రెండు సెకండ్లు ఉంటే, నలభై రెండు నిమిషాలు ఉంటే కేవలం రెండు నిమిషాలు, అది కూడా మొబైల్ షూట్ లో ఎలా బయటకు వచ్చింది? అది కూడాను ఎక్కడ ఈసీ నియమించినటువంటి కలెక్టర్లు, ఈసీ నియమించినటువంటి ఐజీ, ఈసీ నియమించినటువంటి ఎస్పీలు ఉన్న దగ్గర ఎందుకు అలా జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టు అధికారులు ఇక్కడ లేరే. ఎక్కడైతే అధికారులను మార్చారో, ఎక్కడైతే ఎస్పీలను ఈసీ పెట్టిందో, ఈసీ కాదు ఈసీ పేరు పెట్టి పురంధరేశ్వరి, చంద్రబాబు నాయుడు వీళ్ళు ఇద్దరు పెట్టినటువంటి అధికారులు కాదా? ఈ త్రిపాఠి అనేటువంటి అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు తొత్తు కాదా? అతని శిష్యుడు కాదా? గరికపాటి బిందుమాధవ్ అనేటువంటి ఎస్పీ లావు శ్రీకృష్ణదేవరాయ భార్య ఫ్రెండ్ కాదా? కమ్మ సామాజిక వర్గం కాదా?
దాని మీద లావు శ్రీకృష్ణదేవరాయలు రెస్పాండ్ అయ్యారు, నాకు ఎలాంటి సంబంధం లేదు, అవసరమైతే కాల్ రికార్డులు చూసుకోండి అని.
ఏది బిందుమాధవ్ బిందుమాధవ్ అదే బిందుమాధవ్ చెప్పమని చెప్పండి, ఆ ఎస్పీని చెప్పమని చెప్పండి, నా భార్యకు కానీ లావు శ్రీకృష్ణదేవ భార్యకు కానీ నాకు సంబంధాలు లేవని.
ఓకే
అదే విధంగా ఎవరండి ఆ సిఐ నారాయణ స్వామి, కారంపూడి సిఐ నారాయణ స్వామి చేసినట్టు అరాచకాల్లో ఆశామాచ ఇంతమంది ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు పెద్దల నుంచి మాట్లాడుతున్నా కూడా ఈసీ ఇప్పటి వరకు కూడాను ఆ సిఐని ఎందుకు మార్చలేదు? సిఐని ఎవరు వేసింది? ఇదే బిందు మాధవ్ కాదా? రెండు రోజుల ముందు ఎలక్షన్ రెండు రోజుల ముందు ఇదే బిందు మాధవ్ అదే త్రిపాఠి కాదా?
అదే నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తి కానీ, కోటేశ్వరరావు కానీ, వీళ్ళందరూ ఎవరు? ఎక్కడైతే పక్కా ప్రణాళికగా, పక్కా ప్లాన్డ్ గా కమ్మవారున్నటువంటి ప్రాంతాలలో రిగ్గింగ్ చేసుకోవడానికి చేశారు. నేనుగా చెప్పింది, ఎస్సీ మహిళలు, ఎస్టీ మహిళలు, బీసీ మహిళలు బయటకు వచ్చి ఆన్ the record ప్రకారము అయ్యా మా ఓట్లు వేసుకొని లేదు, కమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఊర్లలో మేము ఓటర్లకు అర్హులు కాదా అని అదే ఎస్సీ మహిళలు అన్నారు.
ఓకే
నేను చెప్పట్లేదు, కులం ఇక్కడ నేను ప్రస్తావన తీసుకురాలేదు.
ఓకే
అంటే ఒక్క ఓటైనా కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అటువంటి ఓటు వేసుకోనియలేదంటే ఈసీ కళ్ళు మూసుకుందా, ఎస్పీ కళ్ళు మూసుకున్నాడా, ఐజీ కళ్ళు మూసుకున్నాడా, లేకపోతే ఎస్సీ ఎస్టీలు బీసీలు మహిళలు ఓటర్లకు పనికిరారనా
ఓకే అంటే ఆ ఫుటేజ్ ఎలా వచ్చిందో ఆ ఫుటేజ్ ఎలా వచ్చిందో ఈసీకి సంబంధం లేదు, మేము రిలీజ్ చేయలేదు, దానిపైన కూడా మేము ఆరా తీస్తామని ముఖేష్ కుమార్ మీద ఒక ప్రకటన ఇచ్చారు ఆల్రెడీ శివశంకర్ గారు.
కదా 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 సతీష్ గారు. అంటే ఇది ఫేక్దనా లేకపోతే లీక్ అయిందనా? ఎందుకు మరి ఆ పోస్ట్ చేసేటువంటి వ్యక్తిని ఈసీ ఎందుకు విచారణ చేయమని లోకేష్ ట్విట్టర్ లో ఇచ్చారు కదా, ఎందుకు ఇదే ఈసీ సిఇఓ గారు ఎందుకు ఒక పోలీసులకు కానీ కోర్టుకు కానీ ఎందుకు సమర్పించలేదు?
ఓకే
ఆ వ్యక్తి తప్పుడుగా చేశాడేమో, మేము ఇవ్వలేదు కదా, ఎలా వచ్చిందని నారా లోకేష్ ఎందుకు ప్రశ్నించలేదు?
ఓకే ఓకే
ఎందుకు లోకేష్ విచారించమని, ఎందుకు లోకేష్ అరెస్ట్ చేయమని చెప్పి చేసి ఈసీ ఆజ్ఞలు ఇవ్వలేదు? వాళ్ళు చేయలేదు కదా. అది ఒరిజినలా, ఫేకా, లేకపోతే అలజడి సృష్టించడానికా?
ఓకే ఓకే
ఈసీనే అది అత్యున్నతాధికారి ఈసీ కదండి, ఈసీనే మేము ఇవ్వలేదన్నారు కదండి, ఎలా వచ్చిందో తెలియదన్నారు కదండి.
ఓకే
అంటే లోకేష్ ఎందుకు అంటే ఇక్కడ లోకేష్ చేసినటువంటి డీఫేకా, లేకపోతే దొంగతనం చేశాడా, లేకపోతే గనక చట్టానికి అతీతంగా తన మనుషులు పెట్టుకొని లీక్ చేయించాడా?
ఓకే
మరి ఓకే, మిగతా ఏడు కూడా ఎందుకు చేయలేదు? ఎందుకు రెండు నిమిషాలు చేశారు? రెండు నిమిషాల ముందు, రెండు నిమిషాల తర్వాత చేస్తే అసలు సిసలైతే భాగోతం బట్ట బయలవుతుంది కదా.
okay okay right right
ఇది ప్రజలకు కావాల్సినటువంటిది.
శివశంకర్ గారు ఒక్క నిమిషం. విద్యాసాగర్ గారు, మీ ఆరోపణలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందన విన్నారు.
వాళ్ళు ఇంతకంటే ఏం మాట్లాడతారు, ఇంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? కులాల గురించి మాట్లాడి కులాల గురించి మాట్లాడే వైసీపీ పార్టీ పన్నెండు వందల నామినేటెడ్ పోస్టులు, తొమ్మిది వందల నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇచ్చాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ నామినేటెడ్ పోస్టులు ఎగరగొట్టినటువంటి బలహీన బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాలు ఎవరున్నా వాళ్ళకి తెలుసు లోకల్. ఇదే జవహర్ రెడ్డి ఏ ఏ ఏ
అంటే స్పెసిఫిక్గా వాళ్ళు అడుగుతుంది ఆ ఒక్క వీడియోని ఎందుకు బయటకు వచ్చింది, ఏడు చోట్ల ఈవీఎంలు పగలగొట్టారని ముఖేష్
ఆ చెప్తాను చెప్తాను అంటే ఆయన కులాల గురించి మాట్లాడారు కదా, కుల
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టింది నా
కుమార్ మీనా చెప్తున్నప్పుడు తొమ్మిది రోజుల వరకు ఎందుకు కేసులు
నేను
ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ,
నమోదు చేయలేదు?
సతీష్ గారు అంటే ఇప్పుడు మధ్యలో సతీష్ గారు ఇప్పుడు మధ్యలో మాట్లాడటం వల్ల ఏమవుతుంది అంటే ఆన్సర్ ఎటు కాకుండా
నా ముస్లిమ్స్
లేదు శివశంకర్ గారు మాట్లాడలేదు సార్, నేనే మీకు అనుబంధ ప్రశ్న వేశాను.
పోతుంది, డిస్టర్బ్ అయిపోతుంది. అదే అదే ఎందుకంటే ఇప్పుడు మీరు అడిగారు కదా, let me finish the answer.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కులాల గురించి మాట్లాడే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది అప్పుడే ఏ ఆఫీసర్ల గురించి మాట్లాడుతున్నారో, ఏ త్రిపాఠి గురించి మాట్లాడుతున్నారో, ఏ ఏబి వెంకటేష్ గురించి మాట్లాడుతున్నారో, ఏ ఎక్స్వైజెడ్ గురించి మాట్లాడుతున్నారో, అదే ఎక్స్వైజెడ్ లో పక్కన సీఎం ఆఫీసులో నూటికి తొంభై పది మంది ఉంటే తొమ్మిది మంది ఏ కులానికి సంబంధించిన ఆఫీసర్లు ఈ రోజు పరిపాలన సాగిస్తున్నారు, ఏ కులానికి సంబంధించిన ఉన్నారు?
ఓకే.
యూనివర్సిటీలో బీసీలు ఎంతమంది, ఈ ఈ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారు?
ఇంటిగ్రిటీగా చేస్తున్నారండి, మిగతా అధికారులు ఇంటిగ్రిటీగా పనిచేస్తున్నారు. ఈ అధికారులే ఎందుకు ఇలా చేస్తారంటున్నాము? మిగతా అధికారుల పేర్లు చెప్పలేదే, మిగతా అధికారుల పేర్లు చెప్పలేదే.
ఓకే okay
Shivshankar గారు, మీరు ఫోన్ లైన్, శివశంకర్ గారు
ఈ అధికారులే ఇంటిగ్రిటీ కాకుండా పనిచేస్తున్నారు.
okay okay Shivashankar గారు ఒక్క నిమిషం ఆగండి సార్.
Shivshankar గారు శివశంకర్ గారు మీరు ఫోన్ లైన్ మీరు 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 ఫోన్ లైన్ లో ఉన్నారు.
రైట్ రైట్ విద్యాసాగర్ గారు పాయింట్లోకి రండి. విద్యాసాగర్ గారు మాట్లాడండి.
నేను మిమ్మల్ని డిస్టర్బ్ నో మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశంతో నేను మాట్లాడలేదు.
విద్యాసాగర్ గారు డైరెక్ట్ పాయింట్లోకి రండి సార్, మాట్లాడండి.
సో నేను నన్ను డిస్టర్బ్ చేయకపోతే కరెక్ట్ గా ఉంటది అది.
మాట్లాడండి, మీరు పాయింట్లోకి రండి.
అంతకంటే గట్టిగా మాట్లాడగలుగుతా నేను వంద రెట్లు. సో ఇక్కడ కుల కులాల గురించి కులాల గురించి మాట్లాడే అర్హత ఎవరికి ఉందో ఒకసారి మాట్లాడుకుంటే చూసుకుంటే బాగుంటది.
మాట్లాడండి,
వీళ్ళు చెప్పే ఆటలు మాటలు పాటలు చూస్తా అంటే అసలు ఇంకోటి, లోకేష్ ఎందుకు అరెస్ట్ చేయలేదు, లోకేష్ ఎందుకు పెట్టలేదు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఒకసారి చదువుకోవాలి చెప్పాలా.
ఓకే ఓకే
ఏది వైసీపీ వాళ్ళు eighteen fifty six eighteen eighteen fifty six Indian evidence act చదువుకోవాలి ఒకసారి.
అంటే ఈసీ రిలీజ్ చేయని వీడియో ఎలా వచ్చింది? ఆయన ఎక్స్లో పోస్ట్ చేసిన తర్వాత సిఈసీ రెస్పాండ్ అయ్యారనేది వైఎస్ఆర్
నేను అదే చెప్తున్నా సతీష్ గారు,
కొంచెం చదువుకోమని, లోకేష్
కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం.
నేను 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 ఒకటేసారి నేను ఒకటే మాట చెప్తున్నాను,
చదువుకోమని సతీష్ అన్న, కొంచెం లోకేష్ ని చదువుకోమని చెప్పండి.
ఓకే
అది చట్ట విరుద్ధంగా వచ్చిందా, డీప్ ఫేక్ అనేటువంటిది చెప్పాలి కదా.
ఓకే
చట్టం మాకు తెలుసయ్యా, మేము చదివాం చట్టాలు.
అవసరం లేదు, అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన
నీకు కాదు చెప్పాల్సింది, ఈసీకి చెప్పండి.
ఓకే
అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు,
మీరేది మాకు చెప్పేది, ఈసీకి చెప్పండి. దొంగతనాలు చేసేసి దొంగతనాలు
ఓకే
మీకు చెప్పాల్సిన అవసరం
చేసేసి
అంటే
లేదంటున్నా నేను,
ఎడిట్ చేసి
శివశంకర్ గారు శివశంకర్ గారు అంటే ఈసీ
మీకు చెప్పాల్సిన అవసరం లేదంటున్నా.
ఎడిట్ చేసి దొంగతనాలు చేయడమా?
ఈసీ ఆ వివరణ అడగలేదు కదా లోకేష్ని.
ఒకటి ఆయన ఆగాల, ఆయన ఆగాల, ఆయన నోరు కలగ చేసుకుంటే ఉపయోగం ఉండదు.
ఈసీ నీ ఎక్స్లో మీకు ఆ వీడియో ఎలా వచ్చిందన్న వివరణ మీరు అడగాలని డిమాండ్ చేస్తున్నారు కానీ ఈసీ అడగలేదు.
సతీష్ గారు ఆయన నోరు కలగ చేసుకుంటే ఉపయోగం ఉండదు. Indian evidence act eighteen fifty చదువుకోవాలి ఒకసారి వీళ్ళు.
Vidyasagar గారు
మీరు చదువుకోండి, నువ్వు చదువుకో ఫస్ట్.
చెప్పాల్సిన అవసరం లేదు, అడిగే రైట్ ఎలక్షన్ కమిషన్ కు లేదు,
ఓకే
నాకు బాగా తెలుసప్పా, చదువుకో, మీరు చదువుకోండి, మీరు చదువుకోండి.
అవసరం లేదు, ఎలక్షన్ కమిషన్ కి రైట్ లేదు, అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
right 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 okay okay
Indian evidence act ప్రకారం ఎయిటీన్ ఫిఫ్టీ ప్రకారం మీకు అసలు హక్కే లేదు, ఎవరికి హక్కు లేదు.
okay
అది కరెక్ట్ అవునా కాదా అని తేల్చాల్సి ఉండేది అథారిటీస్ తెలుసుకోవాలా. పోస్ట్ చేస్తే ఎట్లా చేస్తారు, ఎందుకు పోస్ట్ చేస్తారు?
ఓకే
ఒకటారి Indian evidence act eighteen fifty six చదువుకోండి వైసీపీ నేతలు. సాక్ష్యాన్ని బయట పెట్టే అధికారం ఎవరికైనా ఉంటుంది భారతదేశంలో, భారత పౌరుడుగా ఉంటుంది ఎవరికైనా సరే,
అది సాక్ష్యం మంచిదే
okay.
భారత పౌరుడే కాదు
తప్పుదే దొంగదే అని చెప్పాలి కదా సతీష్ గారు.
ఎవరు అవసరం లేదు, చదువుకోవాలా,
నేను కూడా చేస్తాను.
అంటే అది ఎక్కడి నుంచి వచ్చిందో
ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ చదువుకోవాలి,
ఎక్కడి నుంచి
చెప్పాలి కదా, ఈసీ
అవసరం లేదు, చెప్పాల్సిన
వచ్చింది?
ఏమో మీరు రిలీజ్ చేయలేదు అంటుంది.
అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు రోజుల నుంచి అడుగుతుంది.
సాక్ష్యం చెప్ప సాక్ష్యం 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 చెప్పాల్సిన అవసరం లేదు. సాక్ష్యం ఎక్కడ మేము ఎక్కడి నుంచి సెక్యూర్ చేస్తామని చెప్పే అధికారం అడిగే
ఓకే
అది దొంగ సాక్ష్యం కావచ్చు కదా.
అధికారం ఎవరికీ లేదు, చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు.
అంటే ఏడు చోట్ల ఈవీఎం ధ్వంసం అయితే ఒక్క వీడియో ఎందుకు వచ్చింది?
భారతదేశ పౌరులకి ఎవరికి అధికారం లేదు.
దీని వెనక ఒక కాన్స్పిరసీ ఉందన్నది వాళ్ళు ప్రధానంగా పాయింట్అవుట్ చేస్తుంది.
వాళ్ళు లక్ష తొంభై ఆరు చెప్తారు, దొంగలు దొరికిపోయిన తర్వాత ఈ రకంగానే మాట్లాడతారు కదా సతీష్ గారు, దొంగలు దొరికిపోయిన తర్వాత ఈ రకంగానే మాట్లాడతారు.
ఓకే శివశంకర్ గారు శివశంకర్ గారు మీరు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు కదా.
అది చెప్పాలా ఇది చెప్పాలా, చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు శివశంకర్ గారు ఓకే, నారా లోకేష్ ఆయన ఎక్స్లో ఒక వీడియో పెట్టారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో అని మీరు అన్నారు.
చట్ట ప్రకారం ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంటున్నా నేను.
మరి మీరు మీ పార్టీ కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది కదా, తెలుగుదేశం పార్టీ నేతలు వీళ్ళు దుశ్చర్యకు పాల్పడ్డారని.
అవి ఆ రోజు ఆ రోజు ప్రజలకు సంబంధించినటువంటి లైవ్ అది సీసీ కెమెరాది కాదండి, మీడియాకు వాపోతున్నటువంటి మహిళలు, మీడియాకు వాపోతున్నటువంటి ఆ యొక్క దృశ్యాలు మేము రిలీజ్ చేస్తాము. ఈ రోజు కూడా చెప్తున్నాం కదా. ఇంకొకటి, సాక్షులు ఎట్లయినా రావచ్చు అంటున్నారు కదండి. ఈ సాక్షి దొంగ సాక్ష, ఈ సాక్షి మంచి సాక్ష, అది ఎడిటా, అది మార్ఫింగా అనేది ఎవరు ధృవీకరించాలి? ఈసీ కదా, ఈసీ కదా. వెబ్ కాస్టింగ్ చేసింది ఎవరండి? ఈసీ కదా. నారా లోకేష్, చంద్రబాబు మనుషుల లోపల లేదా ఏబిఎన్ రాధాకృష్ణ వెళ్ళేసి బాత్రూమ్ వల్ల వీడియోలు పెట్టలేదు కదా. అక్కడ జరిగినటువంటిది వెబ్ కాస్టింగ్ అనేటువంటిది ఓన్లీ వెరీ కాన్ఫిడెన్షియల్ ప్రైవసీగా election commission district command control room లో పెట్టారు.
Okay.
District command control room కి కలెక్టర్, ఎస్పీ అధిపతిగా ఉంటారు. ఎస్పీ అధిపతిగా ఉన్నప్పుడు ఆ ఎస్పీ సంబంధించిన కమాండ్ కంట్రోల్
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
వినండి సతీష్ గారు, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే.
ఓకే.
సతీష్ గారు ఇవన్నీ
ఓకే.
దొంగతనం చేశారు.
సతీష్ గారు
పంపించాడా? ఎస్పీ పంపించాడా?
రైట్ రైట్ అంటే శివశంకర్ గారు, శివశంకర్ గారు మీరు ఈ ప్రశ్నలు సంధిస్తున్నారు, స్పందించాల్సింది ఈసీ. ఈసీ ఏమో మేము రిలీజ్ చేయలేదని చెప్పింది, కానీ విచారణ చేస్తామన్న దానిపైన ఇతమిద్దంగా ఏమి చెప్పలేదు. ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు?
సతీష్ గారు, సతీష్ గారు.
ఈసీని మేము డిమాండ్ ఏంటంటే లోకేష్ చేయలేదు అంటున్నాము.
ఓకే. విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం, మీకు అవకాశం ఇస్తాను. ఓకే.
మేము అదే ఈసీని డిమాండ్ చేస్తున్నాము. అది డీప్ ఫేకా లేదా లోకేష్ ఏమన్నా అక్కడ డబ్బులు పెట్టి దొంగతనం చేశారా?
రైట్. నేను అదే అడుగుతాను, ఇప్పుడు స్పందించాల్సింది ఈసీ కదా.
ఈసీలో డిమాండ్ చేస్తున్నామండి ఇప్పుడు.
ఓకే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు,
ఈసీకి సంబంధించింది నిన్న కూడా మొన్న కూడా మా నేతలు అప్పిరెడ్డి గారు, మల్లాది విష్ణు గారు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు.
ఓకే. అవును,
దానికి సంబంధించింది ఇవ్వండి అయ్యా బాబని. అదే విధంగా
రైట్ రైట్ అది కూడా మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం. ఇక విద్యాసాగర్ గారు, మీ జిల్లాలోనే మీకు సమీపంగా ఉన్న నియోజకవర్గాల్లోనే కొందరు IT ఉద్యోగులు అలాగే డాక్టర్లకు సంబంధించి వాళ్ళు కూడా అక్కడ దుశ్చర్యలకు పాల్పడ్డారు, ఎన్నిక పోలింగ్కి విఘాతం కలిగించే ప్రయత్నం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేయడం, పోలీసులు కేసులు పెట్టడం, మళ్ళీ ఈసీ నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపై ఏమంటారు?
నేను క్లారిఫై చేస్తాను, మిత్రుడికి సరిగా తెలియదేమో. ఒక విషయం చెప్తాను.
నువ్వు తెలుసుకో కాస్త, మాకు చెప్పే పరిస్థితిలో మీరు లేరు.
రైట్ రైట్ శివశంకర్ గారు ఒక్క నిమిషం, నేను వేరే ప్రశ్న అడిగాను. ఒక్క నిమిషం శివశంకర్ గారు, ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు మాట్లాడండి.
పెద్ద మేధావులు మీరు,
తెలుసుకో తెలుసుకోవాల్సి
మేధావులని ఊహించు.
Right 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 okay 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 అందరికంటే ప్రజలే పెద్ద మేధావులు.
తెలుసుకోవాలి
ఒక్క నిమిషం.
తెలుసుకోవాల్సిన అట్లా కాదు, తెలుసుకోవాల్సిన స్టేజ్ లో ఎవరున్నారు, చెప్పే స్టేజ్ లో ఎవరున్నారు, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేశారు.
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే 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 అది నాలుగో తారీఖున తేలుతుంది ఏంటనేది, దాంట్లోకి వెళ్ళొద్దు.
Don't worry about that.
Right Vidyasagar గారు, మీ జిల్లాలో మీ జిల్లాలో చోటు చేసుకుంటున్న సంఘటన నేను ప్రశ్న అడిగాను మీకు.
అట్లా కాదు సతీష్ గారు, ఫోన్ లైన్ ఆయన ఊరిసే ఆయనకు వచ్చేది బీపీ తప్ప ఇంకేమీ రాదు. అరవడం వల్ల ఉపయోగం ఉండదు.
రైట్ రైట్ ఈ వ్యాఖ్యలు వద్దు, ఒక్క నిమిషం, నేను మీకు ప్రశ్న
రాజకీయము
అరవడం వల్ల ఉపయోగం
అడిగాను,
బీపీ షుగర్ హార్ట్ అటాక్
ఉండదు.
మీరు అన ఒక్క
శివశంకర్
ఉందేమో చూసుకో. జూన్ నాలుగో తేదీ
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇద్దరు ఆగండి ఇద్దరు ఆగండి.
శివశంకర్ శివశంకర్ అరవడం
మాటలు డాక్టర్ దగ్గర ఉందండి జూన్ నాలుగో తేదీ.
శివశంకర్ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి.
వల్ల ఊరికేమీ రాదు.
విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు నేను మీకు ప్రశ్న అడిగాను, పాయింట్లోకి రండి సార్ మీరు.
ఆ ఇప్పుడు నేనేమంటానంటే ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ ఏంటి ఎవిడెన్స్ యాక్ట్ ఒకసారి వైసీపీ నేతలు చదువుకుంటే ఎలక్షన్ కమిషన్ కు దాని మీద విచారణ చేపట్టే అధికారం ఉందా లేదా, వీళ్ళకి ఇవ్వచ్చా లేదా, వీళ్ళకి ఇవ్వచ్చా లేదా,
అంటే పాప ఎలక్షన్ కమిషన్ తెలియదేమోనండి సతీష్ గారు, ఎలక్షన్ కమిషన్ తెలియదేమో అదంతా.
కరెక్టే కరెక్టే కానీ ఒక సాక్ష్యం ఒక సాక్ష్యం ఇది ఉన్నప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చిందన్న దానిపైన ఖచ్చితంగా అథారిటీస్ అడుగుతాయి కదా.
వీళ్ళకి కూడా కండక్ట్ ఒకసారి చదువుకుంటే వీళ్ళు లేవనెత్తే వీళ్ళు లేవనెత్తే అసంబద్ధమైనటువంటి ప్రశ్నలకి ఎవడు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఆ వీడియో ఎక్కడి నుంచో వచ్చింది చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు.
అవునా, ఎలక్షన్ కమిషన్ చెప్పిందా సతీష్ గారు? అది ఎలక్షన్
ఓకే,
ఆ వీడియో ఫేకా ఒరిజినల్ అని మీకేమైనా ఇన్వెస్టిగేషన్ ప్రాబ్లం ఉంటే you go ask the competent authority, let them, they will enquire.
కమిషన్ చెప్పిందా సతీష్ గారు? ఇది ఆ కాంపిటెంట్
అదే వాళ్ళు ఈసీని
అంతే తప్ప
అథారిటీని అంటే అడిగేది
అడుగుతున్నారు, వాళ్ళు టీడీపీని అడగటం
ఊరికే ప్రజలను మభ్యపెట్టడానికి,
ఈ రోజు ఆ కాంపిటెంట్
లేదు, ఈసీని
ఓడిపోయే
అథారిటీని
అడుగుతున్నారు వైసీపీ నేతలు.
ముందు ఓడిపోయే ముందు బీంకారాలు పలకడానికి ఉపయోగపడతారు తప్ప మీ మాటలు గొంతు తీసుకుంటే మాటలు తప్ప
అడిగేది. కాస్త వాడండి, ఆ కాంపిటెంట్ అథారిటీని అడిగేది,
ఓకే
దేనికే పనికిరాదు మీ మాటలంతా కూడా.
ఎలక్షన్ కమిషన్ ని అడిగేది, ఆ
okay
మీరంతా బీంకారాలు పలకడానికి మాట్లాడే మాటలు తప్ప
కాంపిటెంట్ అథారిటీని అడిగేది. అది తెలుసుకోండి ముందు.
okay okay okay
ఇదేం సాక్షి టీవీ కాదు ఊరికే గొంతెత్తుకొని మాట్లాడితే ఎదుటోడు సైలెంట్ ఉండడానికి.
ఆ ఇదేమి ఆంధ్రజ్యోతి కాదయ్యో,
రైట్ రైట్ ఒక్క నిమిషం.
ఇది న్యూట్రల్ ఛానల్, ఇది ఇదేం సాక్షి ఛానల్ కాదు గొంతెత్తుకొని
ఇది ఈటీవీ ఆంధ్రజ్యోతి కాదు. ఇది
Right right right
బీరాలు మాట్లాడితే
అదే
okay okay okay
silent ఉండడానికి.
ఆంధ్రజ్యోతిలో కూర్చోండి, మీ బాధాకృష్ణ దగ్గర
మీరు పోయి మీ సాక్షి
right right
కూర్చోండి.
ఛానల్లో మాట్లాడుకోండి, బీరాలు పడుకొని
Vidyasagar గారు ఒక్క నిమిషం,
అదే
ఒంటరిగా
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం
కాంపిటెంట్
వన్ సైడ్
ఆగండి సార్.
అథారిటీని
మాట్లాడుకోండి,
విద్యాసాగర్ గారు విద్యాసాగర్
అడిగేది
అక్కడ జరుగుతుంది మీ మాటలంతా కూడా.
గారు ఒక్క నిమిషం ఆగాలి. విద్యాసాగర్ గారు దయచేసి ఒక్క నిమిషం ఆగండి.
తెలిస్తే చెప్పండి.
శివశంకర్ గారు ఓకే ఓకే ఆ చర్చలోకి వెళ్ళొద్దు. మీరు ఈసీని అడుగుతున్నారు, తెలుగుదేశం పార్టీ ఇవ్వాల్సిన వివరణ ఇస్తుంది. మీ రెండు పార్టీల మధ్య ఈ అంశం పైన ఈ వీడియో వార్ నడుస్తుంది, అది మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. అదొకటి.
మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పేస్తాను సతీష్ గారు.
రెండోది రెండోది చిత్తూరు జిల్లాలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు, చిత్తూరు జిల్లాలో IT ఉద్యోగులు వైద్యుల పైన మీరు కంప్లైంట్ చేశారు, పోలీసులు కేసులు పెట్టారు. అలా చంద్రగిరి కానీ మరికొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు దుశ్చర్యలకు పాల్పడ్డారు, పోలింగ్కి విఘాతం కలిగించారని. దానికి మళ్ళీ ఈసీ నన్ను నోటీసులు ఇచ్చింది పోలీసులకి. ఎందుకంటే మేము ఎలాంటి చర్యలకు పాల్పడలేదు, కేవలం పోలింగ్లో పాల్గొనడానికి ఓటు వేయడానికి మాత్రమే వచ్చామని సదరు వైద్యులు IT ఉద్యోగులు చెప్తున్నారు. శివశంకర్ గారు
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది ఇంపార్షియల్ గా చేస్తే ఏ ఇష్యూస్ ఉండవండి. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ నియమించిన అధికారులు ఎక్కడైతే నియమించారో, ఎక్కడైతే అధికారులు తొలగించేసి వాళ్ళు ఇచ్చారో అక్కడే కదా ఇష్యూలు జరిగేది.
ఓకే,
తిరుపతి ఎవరండి మార్చారా లేదా? అదే విధంగా ఇక్కడ పల్నాడు మార్చారా లేదా? ఎక్కడైతే ఎలక్షన్ కమిషన్ తెలుగుదేశం పార్టీకి లొంగి పురంధరేశ్వరి అనేటువంటి ఆయుధాన్ని అడ్డు పెట్టుకుని బీజేపీతో పొత్తు పెట్టుకునిందే దీనికోసం వీళ్ళు ఎక్కడైతే చేంజ్ చేస్తారో అక్కడే కదా గొడవలు జరిగింది. నాలుగు సార్లు ఎన్నికయ్యారండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఎప్పుడైనా మీరు జర్నలిస్ట్ గా మీరు తెలుసు, ఆ గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కూడా ఆయన ఎన్నికయ్యాడు. తర్వాత ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఉండే, తెలుగుదేశం కాంగ్రెస్ పొత్తులో ఉన్నప్పుడే ఎప్పుడన్నా ఇది గొడవలు జరిగింది. ఈ రోజు ఎందుకు జరిగాయి? ఎందుకని? ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది పార్షియాలిగా పనిచేస్తుంది కాబట్టి. అదేవిధంగా IT అధికారులు అన్నారు కదా, IT ఉద్యోగులు కోమటి జయరామ్ అనేటువంటి వ్యక్తి ఆ చిల్లర నా కొడుకులు ఉన్నారు కదా, పదివేలైనా పడేయండిరా అనేటువంటిది లైవ్ వీడియోలు వచ్చాయి.
ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో మేధావి ముసుగులో ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఓకే ఓకే దాని మీద అప్పుడు ఒక చర్చ జరిగింది మీ రెండు పార్టీల మధ్య.
కాదు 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 కాదు, ఇది IT గురించి చెప్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు చంద్రగిరి అలాగే మిగతా నియోజకవర్గాల్లో IT ఎంప్లాయీస్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
IT అదే అదే అంటున్నానంటే
మేము కేవలం పోలింగ్లో పాల్గొనడానికి వస్తే మా మీద కేసులు పెడితే మా జీవితాలు ఆగమాగం అవుతాయంటున్నారు.
అదేనండి హండ్రెడ్ పర్సెంట్ కదా వాళ్ళు చేసినటువంటి అక్కడ కూడా ఉంటాయి కదా. ఇదే లోకేష్ ఎక్స్ ఉంది కదా, ఎక్స్ లో అప్లోడ్ చేయమని చెప్పండి వీడియోలు.
Okay okay
ఏమీ లేదు మా వాళ్ళు అక్కడ Chandragiri video అంతా తీశారు కదా, అక్కడ ఎక్కడ మా ఉద్యోగులు IT ఉద్యోగులు అది కూడా ఒకసారి బయటికి రిలీజ్ చేసేసి చూడండి అబ్బా మా వాళ్ళు ఓటేసుకుని వెళ్ళిపోతున్నారు, ఎంత ప్రశాంతంగా ఉన్నారు అనేది రిలీజ్ చేయమని చెప్పండి.
right okay right right
webcasting అవి కూడా సెన్సిటివ్ ఏరియాలే కదా, webcasting జరిగింది కదా, ఆ web casting ఎందుకు ఆయన లీకులు చేయలేదు, సాక్షులు కూడా అడగద్దు కదా.
okay okay okay
ఈయన ప్రకారము ఆ ఏదో సెక్షన్ ప్రకారం IT section ప్రకారము ఎక్కడి నుంచే కూడా ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు, సాక్షులు ఎలా అయినా రావచ్చున్నారు కదా.
okay okay
ఈ చంద్రగిరి నుంచి కూడా ఆ సాక్షులు ప్రవేశపెట్టండి అబ్బా, వెయిట్ చేస్తున్నారు కదా జనాలు.
రైట్ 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 ఇంకా మరో మనకి క్లారిటీగా మనం తీసుకుంటే ఖచ్చితంగా కరెక్ట్గా మాట్లాడుకుంటే జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్ రాబోతుంది, జూన్ నాలుగున కౌంటింగ్ జరగబోతుంది కాబట్టి టెంటేటివ్గా ఒక ఏడు నుంచి ఎనిమిది రోజులు మాత్రం సమయం ఉంది.
సతీష్ గారు సతీష్ గారు
మరి మీ రెండు పార్టీలు ఆగుతాయా?
సతీష్ గారు
ఈ వీడియో వారంటీ ఎప్పుడూ లేదు, ఎన్నికల తర్వాత పోలింగ్ తర్వాత ఈ తరహా వాతావరణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేదు, ఇంత కంటిన్యూటీ.
సతీష్
విద్యాసాగర్
అవునవును కరెక్ట్ గా
గారు
గారు విద్యాసాగర్ గారు ఎక్కడ ఎండకాటు పడాలి?
మీరు చెప్పి సతీష్ గారు.
సతీష్ గారు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న సమాధానం క్లోజ్ చేసి వన్ మినిట్ లో క్లోజ్ చేసేస్తాను.
ప్లీజ్ ప్లీజ్ సార్, టైం అయిపోయింది.
ఇప్పుడు తిరుపతిలో వైద్యుల మీద లేకపోతే IT ఉద్యోగుల మీద కేసులు పెట్టారని చెప్పేసి ఉంటారు. అంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి చెప్తా వినండి.
ఓకే
ఆ రోజు మా అడ్డ మా అభ్యర్థి నాని మీద దాడి జరిగితే కానిస్టేబుల్ మీద కొట్టి కానిస్టేబుల్ సుత్తితో కొట్టినట్టు క్లియర్ ఎవిడెన్స్ క్లియర్ ఎవిడెన్స్ కనపడితే ఆ కాల్పులు జరిగి ఆయన కాల్పులు చేసే జరిపారన్న విషయం ఆయన పోలీస్ శాఖ ఇన్వెస్టిగేషన్ లో తేలితే కళ్ళ కట్టినట్టు మనకు టీవీలో కనపడితే ఇదే రిశాంత్ రెడ్డి అనే ఒక ఆర్డీఓ గారు తిరుపతిలో దాడిలో పాల్గొన్నది ఐదు మంది, కాల్పులు జరగలేదు, కాల్పులు అంటే కానిస్టేబుల్ ఇష్యూ లేదు అక్కడ, అసలు సెట్ side అయిపోయింది రిపోర్ట్ లో ఏమీ లేదు, వీళ్ళు మాత్రమే అసలు ఆ ముందు దీనికి సీక్వెన్స్ గా ముందు రోజు ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ గా ఈ రోజుకు మా అభ్యర్థి మీద దాడి జరిగింది అని చెప్పి ఇచ్చారు.
okay
అదే కానిస్టేబుల్ ఫైర్ ఓపెన్ చేస్తే సుధాకర్ రెడ్డి అనే వ్యక్తికి కాలి పిక్కలకి బుల్లెట్ వెళ్ళిపోతే చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటే ఆ చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు పత్రిక అన్ని పత్రికల్లో వస్తే అందరికీ బహిరంగ సత్యం ఉంటే దారి దాచిపెట్టి ఆ సుధాకర్ పేరు P Sudhakar subject correct A Sudhakar P Sudhakar ఆ ఇనిషియల్ ఉన్నదాన్ని తిరుపతిలో ఎక్కడో పాపం వ్యాపారం చేసుకునే వ్యక్తిని తీసుకొని వచ్చి కేసులో ఇరికిచ్చారు కేసులో ఇరికిచ్చారు.
okay okay okay
ఈ రోజు దాని మీద సిట్టు కూడా సిట్టు విచారణ జరిగింది.
okay okay
నిన్న డిఎ తిరుపతి డిఎస్పీ మీటింగ్ పెట్టి ఆ ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పిన అడిగిన ప్రశ్నకు ఆయన కంప్లీట్ గా వివరణ ఇచ్చారు.
okay
I think Ravi Manoharachari ఆయన పేరు డిఎస్పీ.
right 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 right
ఇట్లాంటి ఏమైనా ఉంటే substantial evidence ఉంటే మేము తీసుకుంటాము, చట్టంలో వాళ్ళని ఎలిమినేట్ చేసేస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే వీళ్ళు అసలు జరగలేదు మాట్లాడుతుంటే ఫైర్ ఓపెన్ చేసింది కనపడదు.
okay right right thank you Shivashankar గారు. ఓకే right right thank you thank you Vidyasagar గారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నూట యాభై పేజీల సిట్ నివేదిక అయితే ఈసీకి ఇచ్చారు కాబట్టి ఆ నివేదికలు ఏమున్నాయి అనేది ఇంకా బయటపడాలి.
ఎవడున్నాడు ఇక్కడ? ఎవరున్నారండి? ఏ సామాజిక వర్గం ఆర్టీఓ ఉన్నాడు ఇక్కడ? ఏ మరటి వరకు ఏ సమాజం వరకు ఆ ఆర్టీఓ, డిఎస్పీ, ఎస్పీ, డిఎస్పీ, ఆ రెగ్యులర్ డిఎస్పీ ఏ సామాజిక
ఇంకా ఆయా అంశాలు ఏమన్నది ఇంకా పూర్తిగా బహిర్గతం కాని పరిస్థితి అయితే ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు రెండు పార్టీల మధ్య ఇదే తరహా మాటల యుద్ధం అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. చిత్తూరు జిల్లాలో IT ఉద్యోగులపై కేసులు, ఈసీ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో మరి పోలీసులు ఏం వివరణ ఇవ్వబోతున్నారు అనేది కూడా ఆశ్చర్యకరంగా అందరూ ఎదురు చూస్తున్న అంశం. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని వాతావరణం అయితే కనిపిస్తోంది. ఎన్నికల తర్వాత కూడా ఇంకా ఆ పార్టీల మధ్య ఈ రాజకీయ యుద్ధం, రాజకీయ రణం, వీడియో వార్ జరుగుతుండడం అనేది కొంత ప్రజల్లో కొత్త గందరగోళానికి దారితీస్తుంది. ఇది వాటి big bang debate.